Nazeer, seventies, eighties, nineties ఏది చూస్ చేసుకుంటావు?
Nineties.
Nineties, okay.
నా చెలి రోజావే నాలో ఉన్నావే, నిన్నే తలిచే నేనే, కళ్ళల్లో నీవే కన్నీటా నీవే, కనుమూస్తే నీవే ఎదలో నిండేవే, కనిపించవో అందించవో తోడు.
నెక్స్ట్ కుషాల్, నువ్వే పాట పాడుతున్నావు? సెవెంటీస్, ఎయిటీస్, ఎయిటీస్.
నేను ప్రేమ లేదని పాట పాడదాం.
ఓకే
గురుతు చెరిపివేసి జీవించాలని, చెరపలేకపోతే మరణించాలని, తెలిసి కూడా చెయ్యలేని వెర్రివాడిని, గుండె పగిలిపోవు వరకు నన్ను పాడని, ముక్కలలో లెక్కలేని రూపాలలో, ముక్కలలో లెక్కలేని రూపాలలో, మరలా మరల నిన్ను చూసి రోదించని, ప్రేమ లేదని ప్రేమించరాదని, సాక్ష్యమే నీవని నన్ను నేడు చాటని, ఓ ప్రియా జోహారులు లాలలాలల లాలలాలలాలలా.
ఓకే, నీకెవరు మిగిలారు? కీర్తన, ఏం పాడతావు?
వెన్నెల్లో గోదారి అందం.
వెన్నెల్లో గోదారి అందం పాడు.
వెన్నెల్లో గోదారి అందం, నది కన్నుల్లో కన్నీటి దీపం. వెన్నెల్లో గోదారి అందం, నది కన్నుల్లో కన్నీటి దీపం. అది నిరుపేద నా గుండెలో చలి నిట్టూర్పు సుడిగుండమై నాలో సాగే మౌన గీతం. వెన్నెల్లో గోదారి అందం, నది కన్నుల్లో కన్నీటి దీపం.
ఎంత అద్భుతంగా పాడేవనేది నేను చెప్పను, వాళ్ళ మాటల్లో విందాం. నిజంగా అసలు ఒక్కొక్కళ్ళు మెస్మరైజ్ చేసి పాడేస్తున్నావు నువ్వు. వల్లభ్ ఎలా పాడింది?
అంటే చూడ్ అండ్ లైక్ చేసేవన్నీ మ- మ- మంచి పనులు చేస్తుంది, చాలా మంచి పనులు చేస్తుంది, చాలా పెద్ద పనులు.
పెద్ద పనులు చేస్తుంది, పెద్ద పాటలు తీసుకుంటుంది.
పాట పాట విషయంకి వచ్చేసరికి లైక్ she two ఏమంటారు మెలోడియస్.
సో కేశవ్, ముందు ముందు ఎలిమినేషన్ రౌండ్స్లోకి ఎంటర్ అవుతూ ఉంటారు కదా, ఏదైనా కొంచెం టెన్షన్ అనిపిస్తుందా? ఫస్ట్ ఆడిషన్స్లో పాడుతున్నప్పుడు మనం సెలెక్ట్ అవుతామా లేదా అని ఒక టెన్షన్, టాప్ ట్వెల్వ్కి వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు మీ ముందున్న టార్గెట్ మారిపోతుంది. ఇప్పుడు ఎలా ఉంది మీ మైండ్ స్టేట్?
ఇప్పుడు ఆడిషన్ కంటే ఎక్కువగా టెన్షన్ డెఫినెట్గా ఉంటుంది. ఎందుకంటే ఇంత దూరం వచ్చాక ఆ, పొద్ ఆ, వెంటనే ఎలిమినేట్ అయిపోతే అందులో డెఫినెట్గా ఒక బాధ ఉంటుంది. But at the same time it's like ఒక fight or flight kind of situation. మేము ఎలాగో ఇంత దూరం వచ్చాము, బట్ ఇంత దూరం వచ్చినా ఎలిమినేట్ కాకుండా అంత బాగా పర్ఫామ్ చేయాలన్న ఒక ఉద్దేశంతో ఇక్కడ ఉంటాం. అండ్ కాన్ఫిడెన్స్ డెఫినెట్గా ఉంటుంది.
అండ్ నజీర్, ఆడిషన్స్ అయిపోయిన తర్వాత ఫస్ట్ రౌండ్ గాలా రౌండ్లోకి ఎంటర్ అయిపోయారు, చాలా బాగా పాడారు. ఎట్లా అనిపించింది ఆ ఎక్స్పీరియన్స్?
అంటే ఆడిషన్స్ అయిపోయింది, టాప్ ట్వెల్వ్లోకి వచ్చేసాను. నేను ఒక one of the contestant of Telugu Indian Idol season three అని. దాని తర్వాత ఫస్ట్ ఎపిసోడ్లో, గాలా ఎపిసోడ్లో పాడడం అంటే ఇంట్రడక్షన్ సాంగ్ కదా అందరికీ, ఆడిషన్స్ కాదు, ఇప్పుడు నేను కంటెస్టెంట్లా ఇంట్రడ్యూస్ అవుతున్నాను అందరికీ. సో చాలా ఎక్సైటెడ్గా ఉండింది. సో మంచిగా పర్ఫామ్ చేశాను. జడ్జెస్ కామెంట్స్ కూడా బాగా ఎగ్జైట్ అయ్యా, బాగా వచ్చింది అంతా. ఆ ఎపిసోడ్ మొత్తం అందరూ మంచిగా పాడారు, అందరూ చాలా బాగుండింది.